పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. వృషభ రాశిలోకి ప్రవేశించగానే నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ వృషభ రాశిలో ఎన్ని రోజులు ఉంటాడు అంటే 379 రోజుల పాటు ఉంటాడు. అంటే 2025 మే 14వ తేదీ వరకు గురుడు ఎక్కడుంటాడు అంటే వృషభ రాశిలో ఉంటాడు. మరి ఈ 379 రోజుల పాటు mithuna rasi వారికి ఎటువంటి ఫలితాలు కలిగిస్తాడో తెలుసుకుందాం. ఈ 379 రోజులలో కూడా అక్టోబర్ 9వ తేదీ నుంచి ఫిబ్రవరి 8వ తేదీ వరకు 122 రోజుల పాటు గురుడు వక్రంలో సంచరిస్తాడు. ఈ వక్రంలో సంచరించేటప్పుడు mithuna rasi వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ మిగిలినటువంటి రోజుల్లో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ప్రధానంగా mithuna rasi వారికి కనుక పరిశీలిస్తే mithuna rasi వారికి గురుడు ఏ స్థానాలకు అధిపతి అంటే సప్తమ దశమ స్థానాలకు అధిపతి. అంటే 7th and 10th house, 7 మరియు 10 స్థానాలకు. ఇప్పుడు 7వ స్థానం అంటే వివాహానికి కళత్ర స్థానం అంటారు. భార్యకు లేదా భర్తకు సంబంధించినటువంటి స్థానం కళత్ర స్థానం లేదా భర్తృస్థానం. సంవత్సరం కాలం పాటు గురుడు మీ రాశికి 12వ స్థానంలో సంచరించేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన వాళ్ళు ఎవరయ్యా అంటే mithuna rasi వారే. కారణం ఏమిటంటే mithuna rasi వారికి సప్తమాధిపతి మరియు దశమాధిపతి అయినటువంటి గురుడు 12వ స్థానం. 12వ స్థానం అంటేనే మోక్షస్థానం, వ్యయస్థానం. 12వ స్థానం అనేది పాపస్థానం కూడా, పైగా వ్యయస్థానం, మోక్షస్థానం. ఈ 12వ స్థానంలో సంచరించేటప్పుడు గొప్ప ఫలితాలు ఇవ్వలేడు. వక్రంలో సంచరించేటప్పుడు మరలా mithuna rasi వారికి యోగాన్ని ఇస్తాడు. అంటే అక్టోబర్ 9వ తేదీ నుంచి నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి 8వ తేదీ మధ్యలో గురుడు వక్రంలో సంచరిస్తున్నటువంటి సమయంలో mithuna rasi వారికి బ్రహ్మాండమైన ఫలితాలు ఇస్తాడు. అంటే మే 1 నుంచి అక్టోబర్ 9వ తేదీ వరకు, ఆ తర్వాత ఫిబ్రవరి 8 నుంచి మరలా నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ మే 14వ తేదీ వరకు కొంచెం ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి. ఏ విషయాల్లో ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయంటే మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరించేటప్పుడు వృత్తిపరమైనటువంటి అస్థిరత కనిపిస్తుంది, ప్రొఫెషనల్ ఇంబ్యాలెన్స్. ఇప్పటిదాకా మీరు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, అసలు ఎవ్వరితో ఎవ్వరి పనులలో జోక్యం చేసుకోకుండా మీ వంతు కృషి మీరు చేస్తూ ఉన్నారు. మీకు అప్పచెప్పినటువంటి అలాట్ చేసినటువంటి వర్క్ అంతా మీరు పర్ఫెక్ట్గా 100% డెడికేటెడ్గా చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా గ్రోత్ అనేటటువంటిది ఇక్కడ mithuna rasi వారు పొందలేరు.
మీ వ్యక్తిగత జాతకంలో గురుడు బ్రహ్మాండమైన స్థానంలో ఉంటే తప్ప ప్రస్తుత గోచార రీత్యా కనుక తీసుకుంటే ప్రతికూలమైనటువంటి ఫలితాలే కలుగుతాయి. 12వ స్థానంలో గురుడు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే వృత్తిపరమైనటువంటి ఇన్బ్యాలెన్స్, ప్రొఫెషనల్ ఇన్బ్యాలెన్స్ కలుగుతుంది. ఆల్రెడీ మీ రాశికి దశమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో రాహు ఉండటము, దశమాధిపతి అయిన గురుడు 12వ స్థానంలో సంచరించేటప్పుడు చేసేటటువంటి పనిలో స్థిరత్వాన్ని కోల్పోతారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా డెవలప్మెంట్ కోసం అవి ఒక స్టేజ్ దాకా వచ్చి ఆగిపోతూ ఉంటాయి. 90% వర్క్ కంప్లీట్ అయిన తర్వాత 10% వర్క్ కంప్లీట్ అవ్వడానికి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఒకవేళ మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ ఇంటర్వ్యూ మొత్తంలో 5 రౌండ్స్ కనుక ఉంటే అందులో మీరు 4 రౌండ్లు సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. 5వ రౌండ్ దగ్గరకు వచ్చినప్పటికి చాలా తడబాటు కలుగుతుంది. లేదా 5వ రౌండ్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన రిజల్ట్ రావడంలో ఆలస్యం అవుతుంది. ఇది mithuna rasi వారికి జరగబోతున్నటువంటి ప్రధానమైన ఫలితం. మరి ఏమండి ఇంకా అన్ని ప్రతికూలతలు అంటే కొన్ని అనుకూలతలు ఉన్నాయి. 12వ స్థానంలో గురుడు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే, ఇక్కడ 12వ స్థానం అంటే వ్యయస్థానం అని చెప్పుకున్నాం. వ్యయస్థానంలోకి గురుడు రాగానే శుభకార్యాల కోసం ధనాన్ని చక్కగా ఖర్చు చేస్తారు. పెట్టవలసిన దానికన్నా కూడా ఎక్కువగా ఖర్చులు పెడుతూ ఉంటారు. దీనితో పాటు అపనిందల పాలు కూడా అవుతారు, అపవాదులు కూడా వస్తాయి. బాగా పనిచేసిన తరువాత కూడా ఇంకా ఏదో చేయలేదనేటటువంటి అపవాదులు అపనిందలు కూడా వస్తూ ఉంటాయి. కానీ 12వ స్థానంలో ఉన్నటువంటి గురుడు మీకు ఏం చేస్తాడంటే జ్ఞానాన్ని కలిగిస్తాడు. ఇంకా ఇంకా నేర్చుకోవాలనే తపన కలిగిస్తాడు. జ్ఞానాన్ని పెంచుకునేటటువంటి విధంగా మీ అడుగులు పడుతూ ఉంటాయి. సాధ్యమైనంత వరకు mithuna rasi వారి సంవత్సరం అంతా కూడా శాంతిని మాత్రమే కోరుకుంటారు. ఎక్కడా కూడా ఉద్రేకమైనటువంటి స్వభావాన్ని చూపించరు, శాంతిని కోరుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. మీకు ఎప్పుడు ఖాళీగా ఉంటే, ఎప్పుడు వీలైతే అప్పుడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి చక్కగా దైవ దర్శనం చేసుకుని అక్కడ ఒక 10 నిమిషాలు కూర్చొని కనుక వచ్చినట్లయితే ప్రశాంతంగా గురుబలం అనేటటువంటిది పెరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఈ సంవత్సరం అంతా కూడా mithuna rasi వారు ప్రశాంతతనే కోరుకుంటూ ఉంటారు. కానీ 12వ స్థానంలోకి గురుడు రాగానే mithuna rasi వారికి ఒక అద్భుతమైనటువంటి యోగం వస్తుంది. అది ఏమిటంటే విదేశీ యోగం. విదేశాలకు వెళ్ళాలనేటటువంటి కోరిక బలంగా పెరుగుతుంది. ఇప్పటిదాకా కోరిక లేదు, ఇప్పటి నుంచి ఆ కోరిక పెరుగుతుంది. తద్వారా ఆ విదేశీ యోగం అనేటటువంటిది కూడా చక్కగా సిద్ధిస్తుంది. 12వ స్థానంలో గురుడు ఉన్నప్పుడు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ గురుడి యొక్క వీక్షణాలను కనుక మనం పరిశీలించినట్లయితే ఈ గురుడు మీ రాశికి 4వ స్థానం మీద గురు వీక్షణ ఉంటుంది. అంటే గురుడి యొక్క 5వ వీక్షణతో మీ రాశికి 4వ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. చతుర్థ స్థానం మీద గురువీక్షణ ఉన్నప్పుడు విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు.
విద్యా సంబంధమైనటువంటి విషయాలలో విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. విద్యార్థులు కోరుకున్నటువంటి రంగంలో సీటు తెచ్చుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉన్నతమైనటువంటి స్థితికి చేరడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలానే మీ రాశికి 6వ స్థానం మీద కూడా గురువీక్షణ ఉంది. 6వ స్థానం అంటే శత్రుస్థానం, పాపస్థానం, ఒక రకంగా చెప్పాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి స్థానం, పోటీతత్వానికి సంబంధించినటువంటి స్థానం. ఈ 6వ స్థానం మీద గురువీక్షణం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే mithuna రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే డయాబెటీస్, షుగర్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్నారో, షుగర్ వ్యాధితో బాధపడుతున్నారో అటువంటి వారు ఎక్కువగా కంట్రోల్లో పెట్టుకోవాలి. మంచి ఔషధ సేవనం చేయటము, వైద్యుల యొక్క సూచనలు సలహాలు తీసుకోవటం అనేటటువంటి చాలా చాలా అవసరం. అలానే 6వ స్థానం విద్యార్థులకు ఉపయోగపడుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాలు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. 6వ స్థానంలో ఇంకా రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలానే mithuna రాశి వారికి గురుడు తన 9వ వీక్షణంతో మీ రాశికి అష్టమ స్థానాన్ని సూచిస్తూ ఉంటాడు. 12వ స్థానంలో ఉండటము, 6వ స్థానాన్ని చూడటము, 8వ స్థానాన్ని చూడటం అంటే దృష్టిలు కూడా సరైనటువంటి విధంగా లేవు. కాబట్టి 8వ స్థానం మీద చూస్తున్నప్పుడు ఆకస్మికమైనటువంటి ధన వ్యయం అనేటటువంటిది కూడా కలుగుతుంది. ఈ 379 రోజులలో కేవలం 122 రోజులు మాత్రమే గురు బలం వీరికి విశేషంగా ఉంటుంది. ఇప్పుడు అంటే అక్టోబర్ 8వ తేదీ 9వ తేదీ నుంచి నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి 8వ తేదీ వరకు గురుడు వక్రంలో సంచరించేటటువంటి సమయంలో mithuna రాశి వారికి గురు బలాన్ని ఇస్తాడు. ఆ సమయంలో వీరికి విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. ఇంకా ప్రస్తుతం గోచార రీత్యా కనుక పరిశీలిస్తే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎవరైతే ఇటువంటి పరిస్థితులు మీరు వ్యక్తిగతంగా ఫీల్ అవుతూ ఉన్నారో అటువంటి వారు ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ కూడా చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే మంచి ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇవి mithuna రాశికి సంబంధించినటువంటి గురుడు వల్ల కలిగేటటువంటి ఫలితాలు. శుభం.